హాయ్ అండి, ఈరోజు సేమియా పకోడీ చేసుకుందాము. సేమియా పకోడీ అయితే ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే సేమియాను ఒక 50% అయితే ఉడికించుకోవాలి, నీళ్ళు వేడి చేసి. ఇప్పుడు ఇవి అయితే ఉడికించుకుందాము. ఫస్ట్ నీళ్ళు అయితే పోసుకొని స్టవ్ పైన పెట్టి సేమియా అయితే ఇందులో పోసుకోవాలి. కొంచెం ఉడికితే సరిపోద్ది, ఒక 50% ఉడకాలి. ఈ నీళ్ళు మరగడానికి వచ్చిందంటే ఇది ఉడికినట్టే. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఈ నీళ్ళు మరగడానికి వచ్చినాయి. ఈ సేమియా అయితే ఒక సగం వరకు అయితే ఉడికింది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కరివేపాకు, నువ్వులు కొన్ని, ఇట్లా దంచుకున్న ఎల్లుల్లి కూడా వేసుకోవాలి. కారం ఒక పావు చెంచా సరిపోద్ది నేను చేసేదానికి. కొంచెం సాల్టు టేస్ట్ చూసినాక వేసుకుందాము. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి. మనము ఉడికించుకున్న సేమియాను గట్టిగా నీళ్ళు పిండుకొని వేసుకోవాలి. ఇట్లా నీళ్ళు అయితే పిండుకోవాలి, ఎందుకంటే లూజ్ అయిపోద్ది ఇలా నీళ్ళు ఉంటే. కొంచెం సోడప్పు, అదే వంట సోడా, ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా మనం పకోడికి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి అంతా. మరి బాగా మెత్తగా విసుకవలసింది ఏం లేదు, కొంచెం మెల్లగా ఇట్లా కలుపుకోవాలి. మరీ మెత్తగా విసికితే సేమియా అంతా మెత్తగా అయిపోద్ది. ఇట్లా విసుకోవాలి మెల్లగా, కొంచెము ఇట్లా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకోవాలి ఈ విధంగా, ఎందుకంటే సేమియా మరీ మెత్తగా కావద్దు. ఇట్లా ఇప్పుడు నూనె పోసుకుందాము. ఈ నూనె వేడి కావాలి. నూనె వేడైందో కొంచెం పిండేసి చూద్దాము. వేడైంది. ఇప్పుడు పకోడీ వేసుకుందాము. ఉండాలి చికెన్.
తిరుగుతుంది మరి. ఏం పని అవుతుంది?
ఇట్లా వేసుకోవాలి. ఇదంతా పైకి తేలినాక నూనె పైకి కలుపుకోవాలి. ఇట్లా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ ఇదంతా కూడా మంచిగా వేగాలి. నూనె వేడైందంటే కొంచెం చిన్నగా చేసుకోవాలి స్టవ్, దూరం ఉండి వేసుకోవాలి, చిల్లుతుంది పైన నూనె. కరకరలాడేటట్టు ఇది మంచిగా వేగాలి. కరకరలు అంటే మరీ గట్టిగా కాదు, కాకుంటే మరీ మెత్తగా లేకుండా చూసుకోవాలి. ఇంకా కూడా మంచిగా ఇది ఏంటిది గోలాలి. ఇదంతా మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా ఇట్లా కలుపుకోవాలి, కాలనీయాలి. ఇది కాలింది తెలవాలి అంటే ఈ నూనె పైన బుడగలు తగ్గిందంటే ఇది కాలినట్టే. ఉల్లిపాయ ఇట్లా వేగాలి మంచిగా. బుడగలు తగ్గినాయి కదా, ఇప్పుడు ఈ పకోడీ మంచిగా ఫ్రై అయినట్టే. కొంచెం సేపు ఉంచుదాము. కొంచెం రెడ్ కలరు రావాలి. ఊక కలుపుకోవాల్సిన పని లేదు, 2 సార్లు 3 సార్లు ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది. ఈ కరివేపాకు, ఈ ఉల్లిపాయ అన్నీ కూడా మంచిగా వేగాలి కరకరలాడేటట్టు.
ఈ కలర్కి వస్తే సరిపోద్ది. ఇది ఒక పేపర్ వేసుకొని వైట్ పేపర్ వినేసుకోవాలి. వేసుకున్నప్పుడు దీనిలో ఉన్న నూనె పేపర్ తీసుకుంటుంది, ఎందుకంటే ఎట్లా ఉంటుంది కొంచెము. ఇంకా మిగతా పిండి కూడా వేసుకుందాము. కొంచెం ఇట్లా రాళ్ళు ఉన్నది కూడా అంతా తీసేసుకోవాలి, మాడిపోద్ది. ఇట్లా మనం వేయంగా కొంచెము ఇట్లా ఇట్లా పడిపోద్ది కదా, ఇది పక్కకు తీసుకోవాలి. లేకుంటే ఇది నూనెలో మాడిపోద్ది అంతా. ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఇంకేసుకుందాము. ఉన్నది కదా ఇంత పిండి కూడా వేసుకుందాము. ఇంకా సేమియా వేయక ముందే మనం వేసుకునేవన్నీ కలుపుకోవాలి. నేను కలపలేదు అట్లా. మీరు చేసుకుంటే ఫస్టే ఈ శనగపిండి, బియ్యపిండి, మనం వేసుకున్న సాల్ట్, కారం అన్నీ కూడా కలుపుకోండి. కలుపుకున్నాక సేమియా వేసుకోండి. ఎందుకంటే కొద్దిగా సేమియా వేసినాక ముద్ద ముద్ద అవుతుంది. అట్లా అయితే చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇంకా ఎందుకంటే ఇప్పుడు మెల్లగా మెల్లగా కలుపుకుండా అవుతుంది, సేమియా అంత మెత్తగా అయిద్దని. మనం ఫస్టే పిండి కలుపుకుంటే ఏం కాదు. అట్లా ఇది కూడా మంచిగా వేగాలి. పొయ్యికి వచ్చినాక ఇప్పుడు కలుపుకుందాము. ఒక్కసారి ఇట్లా కింది మీది చేసుకోవాలి. అదే రెండో సైడ్ తింపేసుకోవాలి. ఎట్లన్నా అంతే కదా, ఇట్లా వేసుకోవాలి. ఇంకా కూడా ఇది మంచిగా వేగాలి. తొందరగానైతే చేసుకోవచ్చండి. ఇది 10 నిమిషాల పని పకోడీ చేసుకోవడం. చాలా టేస్ట్గానైతే ఉంటుంది. ఒక్కసారి అయితే ఇంతవరకు చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని చూడండి, టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది చేసుకొని తిన్నప్పుడే. ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా సింపుల్గా.
చేయడం అయితే అయిపోయింది. ఒక నలుగురు దాకా తినొచ్చు నేను చేసింది అయితే. చూసిర్రు కదా మీరు, అంత కొంచెం కొంచెమే కదా నేను చేసింది కూడా. నలుగురు తినొచ్చు. బయట నుండి తీసుకొచ్చుకునే బదులు ఇంట్లో చేసుకోండి. బయట నుండి అదే నూనెలో మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ చేస్తారు వాళ్ళు. మనమైతే ఏ రోజు ఆ రోజు పోసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మిగిలితే ఈ నూనె పారబోసిన మంచిదే కానీ ఎక్కువనైతే వాడద్దు. రోజుకు ఇదే పోసుకొని అయితే వాడద్దు. ఈ నూనె మనకి ఎన్నో ఉడతాయి కదా, ఎన్నో ఖర్చు పెడతాము. ఈ కొంచెం నూనెనైతే మళ్ళీ ఉంచుకొని అయితే ఇందులోనే చేసుకోవద్దు, పారబోసుకోవాలి. ఇది నేనైతే పోసి కొంచెం అయితే కావంగానే పడవత్తా. ఎందుకంటే పోయడం కూడా కొంచెమే పోతా, ఇట్లా అయిపోగానే ఇదైతే పారబోత్తా. ఎందుకంటే ఇదే నూనెలో మళ్ళీనైతే వేసుకోవద్దు. నేను అన్నానని మీకు ఎవరికైనా కోపం రాదిక్క, కానీ నేనైతే చేసింది చెప్తాను అంతే, ఏమనుకోకండి. చేయడం అయితే అయిపోయిందండి. స్టవ్ ఆపేద్దాము. ఇంతే ఈజీగా చేసుకోవచ్చు. చూద్దాము ఎట్లుందో. చేయడం అయితే అయిపోయిందండి. ఈజీగా చేసుకోవచ్చు పకోడీ. చూసారు కదా, ఇదిగో ఇలా కరకరలాడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లయితే చేసుకోండి, ఈజీగా తినచ్చు. చూసారు కదా, ఇట్లా చేసుకోండి. బాయ్ అండి. ఈ నేను చేసిన పకోడీగా మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే ఒక్క లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసి నేను చేసిన వంటలన్నీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ చుట్టాలకు కానీ షేర్ చేయండి. షేర్ చేసి బెల్ అయితే నొక్కండి. ఇంకా ఏంటంటే నేను చేసిన వంటలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. కామెంట్ చేసి రోజైతే నేను పెట్టినవి చూడండి వీడియోలు, షార్ట్ వీడియోలైనా ఈ వీడియోలైనా చూడండి. చూసి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.